రామ్నగర్లోని ఒక చిన్న గ్రామంలో సుజాత అనే అమ్మాయి నివసించేది. ఆమె తండ్రి రాములయ్య గ్రామ చౌక్లో బండి పెట్టుకుని పకోడీలు అమ్మేవాడు. ఇంటి పరిస్థితి చాలా బలహీనంగా ఉండేది. కానీ సుజాత కళ్ళు చాలా పెద్దవిగా ఉండేవి. ఈ రోజు ఈమె కాలేజీ మొదటి రోజు. ఎన్నో ఆశలతో ఆమె కాలేజీకి వెళ్ళింది. కానీ అక్కడ కొందరు ధనవంతుల పిల్లలు ఆమెను చూసి, అరే, ఈ పేదమ్మాయి మాతో కలిసి చదువుతుందా అని ఎగతాళి చేశారు. ఆ మాటలు విన్న సుజాత మనసు విరిగిపోయింది. ఇంటికి తిరిగి వచ్చిన ఆమె కోపంతో తన తండ్రితో అంది, మీరేం చేస్తారు? రోజు బండి పెట్టి పకోడీలు అమ్ముకుంటూ ఉంటారు అంతే. చూడండి, నేను ఒకరోజు మీకంటే ఎక్కువ సంపాదిస్తాను. మరుసటి రోజు కోపంగానే సుజాత స్వయంగా బండి వద్ద కూర్చుంది. రోజంతా ఎండలో కష్టపడి పనిచేసింది. కానీ సాయంత్రం లెక్కలు చేసేసరికి సంపాదన చాలా తక్కువగా ఉంది. అప్పుడు ఆమెకు తన తండ్రి కష్టం యొక్క నిజమైన విలువ తెలిసింది. కన్నీళ్లతో తండ్రి దగ్గరకు వెళ్లి, నాన్నా, నన్ను క్షమించండి, మీ కష్టాన్ని నేను తక్కువ చేసి మాట్లాడాను అని అంది. ఆ రోజు నుండి సుజాత చదువుపై మాత్రమే దృష్టి పెట్టాలని ప్రతిజ్ఞ చేసింది. పేదరికంతో పోరాడుతూ రాత్రింబవళ్లు కష్టపడి చదివి ఆమె ఆర్మీ పరీక్షలో ఉత్తీర్ణురాలైంది. కొన్ని సంవత్సరాల తర్వాత భారత సైనిక యూనిఫామ్ ధరించి తన గ్రామానికి తిరిగి వచ్చినప్పుడు గ్రామం మొత్తం గర్వంతో సంబరపడింది. గ్రామస్తులు గొప్పగా చెప్పుకున్నారు. చూడండి, పకోడీలు అమ్మే రాములయ్య కూతురు ఈ రోజు భరతమాతకు నిజమైన సింహం అయింది. సుజాత మొదట తన తండ్రి పాదాలను తాకి నమస్కరించింది. రాములయ్య కళ్ళలో కన్నీళ్లు తిరిగాయి. అతను కూతురిని గుండెకు హత్తుకొని, తల్లి, నువ్వు ఈ రోజు నా పేరుని మాత్రమే కాక మొత్తం గ్రామం యొక్క పేరుని ప్రకాశింపచేశావు అని అన్నాడు. గ్రామం చప్పట్లతో మారుమోగిపోయింది. సుజాత గర్వంగా జాతీయ జెండాకు సెల్యూట్ చేసింది. సుజాత కోసం ఒక లైక్ చేసి ఇంకా ఇలాంటి ఏఐ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.